14వ జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా శ్రీ పార్థసారథి ఐఏఎస్, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మాట్లాడుతూ, జనవరి 25వ తేదీ 1950 సంవత్సరం భారత ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి గల రాజ్యాంగ సంస్థగా అవతరించినందుకు ప్రతి సంవత్సరం ఈ రోజును దేశవ్యాప్తంగా నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటామని తెలియజేశారు. ప్రజాస్వామ్యంలో యువత పాత్ర చాలా ముఖ్యమైనదని భావించి 1988వ సంవత్సరంలో ఓటర్ అర్హత వయసును 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించబడిందన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో యువత భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి జాతీయ ఓటర్ల దినోత్సవం రోజు దేశవ్యాప్తంగా అర్హులైన యువతను తమ ఓటు నమోదు చేసుకోనున్నట్లు, ప్రతి ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించబడతాయని, అదేవిధంగా వివిధ రూపాల్లో ఎన్నికల ప్రక్రియలో పాల్గొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడానికి తోడ్పడిన అధికారులను, అనధికారులను, యువతను స్వచ్ఛంద సంస్థలు తగిన విధంగా సత్కరిస్తారని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తెలిపారు. తర్వాత తమ సిబ్బందితో కలిసి జాతీయ ఓటర్ల దినోత్సవ ప్రతిజ్ఞ తీసుకున్నారు.
Put the right hand like this. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకి ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.